సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రుణమాఫీపై తెలంగాణ సర్కార్ స్పీడ్ పెంచింది. ఆగస్టు 15 నాటికి రుణమాఫీ చేసే విధంగా కసరత్తు చేస్తుంది. దీనికోసం విధి విధానాలు, నిధుల సమీకరణపై దృష్టి సారించింది. ఇప్పటికే cm revanthreddy పలుమార్లు సంబంధిత అధికారులతో చర్చలు జరిపారు. ఇచ్చిన గడువులోపు అమలు చేసే కార్యాచరణ రూపొందించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక టైం దగ్గర పడుతుండటంతో రుణమాఫీ అమలుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. మార్గదర్శకాలు, నిధుల సమీకరణ తదితర అంశాలపై ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. కేంద్రం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి రూపొందించిన మార్గదర్శకాలను కూడా పరిశీలించిన అధికారులు రుణమాఫీ అమలులో వాటి మార్గదర్శకాలను పరిగణంలోకి తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలిసింది. అధిక ఆదాయాన్ని పొందుతూ ఆదాయ పన్ను చెల్లించే వారిని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, 10,000కు మించి పెన్షన్ పొందుతున్న రిటైర్ ఉద్యోగులు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జడ్పీ చైర్మన్లు తదితర కీలక పదవుల్లో ఉన్న ప్రజాప్రతినిధులను, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్ల, చార్టెడ్ అకౌంటెంట్ల వంటి వారికి రుణమాఫీ వర్తింపజేయరాదని ఆలోచన చేస్తోంది. అదేవిధంగా విడతల వారీ రుణమాఫీ అమలు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. మొదట 1,00,000 రూపాయల వరకు ఉన్న రుణమాఫీ చేయనున్నట్లు తెలిసింది. దీనికి సుమారు 6,000 కోట్లు అవసరమని సమాచారం. తర్వాత 1.5 లక్షల వరకు అమలు చేసే అవకాశం ఉంది. దీనికి మరో 6,500 కోట్లు అవసరమని సమాచారం. ఈ రెండు దశలో సుమారు 16 లక్షల రైతు కుటుంబాలకు రుణమాఫీ అమలవుతుందని తెలిసింది. 2 లక్షల వరకు ఉన్న వారికి తర్వాత రెండు దశలు అమలు చేయనున్నట్లు సమాచారం. జులైలో కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టి మిగిలిన రుణమాఫీ అమలుకు నిధులను సమీకరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై ఈ నెల 21న జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ అంశాలన్నిటిపైన చర్చించి ప్రభుత్వం తుది నిర్ణయానికి రానుంది. అన్ని అనుకున్నట్లు జరిగితే జులై మొదటి వారం నుంచి దశల వారీగా రుణమాఫీ అమలయ్యే అవకాశం ఉంది.
sumantv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.